నిరుద్యోగ భృతి, రాష్ట్రంలో ఏదైతే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నెల నెల 3000 రూపాయలు పంపిణీ చేస్తామని ప్రభుత్వం చెప్పిందో దానికి సంబంధించి అసెంబ్లీలో చర్చ అయితే జరిగిందనమాట. అయితే మంత్రి గారు ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు అని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయితే తిన్నారు అందరూ కూడా. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పార్టీలు గత ఏడాది ఎన్నికల ముందు ప్రకటించిన సూపర్ 6 హామీల్లో ప్రధానమైనది నిరుద్యోగ భృతి. అయితే ఈ పథకం అమలుపై శాసనసభకు ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో ప్రభుత్వం వింత జవాబు ఇచ్చింది. పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పేందుకు సైతం దాటవేత ధోరణి అయితే అవలంబించింది. ఎన్నికల ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా ప్రకటించిన మేనిఫెస్టోలో నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి అని పేర్కొన్న హామీపై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అక్కడ అడగడం అయితే జరిగిందనమాట. అయితే ఇందులో భాగంగా 2024-25 ఆర్థిక సంవత్సరంలో నిరుద్యోగ భృతి పథకం క్రింద గుర్తించిన నిరుద్యోగుల వివరాలు ఏమిటి? బి లబ్ధిదారుల వివరాలు, కేటాయించిన నిధులు పరిమాణం ఎంత? సి లేనట్లయితే అందుగల కారణాలు ఏంటి? దీనికి ఎప్పటిలోగా అమలు చేస్తారు అన్న సమాచారం తెలియజేయాలంటూ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అయితే అడగడం జరిగిందనమాట. వీటికి రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి గారు అయితే లిఖితపూర్వక సమాధానం అయితే ఇచ్చారు. ఏ ప్రశ్నకు 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఈ పథకాన్ని ఆ శాఖ అమలు చేయడం లేదని చెప్పారు. బీసీ ప్రశ్నలకు ఈ ప్రశ్నలు ఉత్పన్నం కావని తెలిపారు. ప్రభుత్వం కనీసం ఎప్పటి నుంచి పథకం అమలు చేస్తుందని కూడా చెప్పడం అయితే లేదు. ఇష్టం లేక ఎలాంటి సమాధానం ఇచ్చారని చెప్పేసి ఎమ్మెల్యేలు ఆరోపించారు. అయితే ఈ ఏడాది నిరుద్యోగ భృతి అయితే లేదని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో ఎందుకంటే ఈ ఏడాది నిరుద్యోగ భృతికి సంబంధించి అమలు చేయట్లేదని చెప్పేసి ఆ అసెంబ్లీలో చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే నిరుద్యోగులు వారందరికీ కూడా సో ఇది బాధాకరమైన విషయమే. ఇది మరి ప్రజెంట్ నిరుద్యోగ భృతి 3000కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.